Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరూ శుభములు, వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ 1 నుంచి 10 వచనాల దాకా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ ఈరోజు చేసిన కార్యాలు రెండు ఉన్నాయి. మొదటిగా చూస్తే మనం ఏం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ సమూహమునంతా కూడా వారికి బోధిస్తూ ఉంటాడు. అక్కడ పడవలు ఉంటాయి, వాటిని రెండు కూడా దరికి తీసుకురమ్మని చెప్పి ఆ రెండు కూడా దగ్గర చేర్చి కూర్చొని వారందరికీ బోధించి పంపిస్తాడు. అందరినీ వాక్యం చెప్తాడు. తర్వాత పేతుర్ని అక్కడ గమనించి పేతుర్ని అంటాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇక్కడ కానీ మనం చదివితే ఒక మాట చదువుదాం. 4వ వచనం, ఆయన బోధించుట సాధించిన తర్వాత నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలో వేయుడని సీమోనుతో చెప్పగా, ఇక అయిపోయినాక మీ వలలన్నీ కూడా లోపలికి లోతునకు నడిపించి ఏది మీరు చేపలు పట్టండి అంటాడు. ఏమన్నాడు? మీరు ఆ యొక్క లేకపోతే ఆ బోటు కానీ ఆ పడవ కానీ ఏమనంటే మీరు లోపలికి తీసుకెళ్ళండి, తీసుకెళ్ళిన తర్వాత మీరు వలలు వేయండి అని చెప్తున్నాడు, చేపలు పట్టండి అంటాడు. అయితే పేతురు గారు ఏమంటాడంటే ఇక్కడ చూస్తే 5వ వచనంలో, సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి, మాకు ఏమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేయద్దు అని చెప్తాడు. ఏమనంటే అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాము, మాకు ఏమీ కూడా దొరకలేదు. అది గలిలయ సముద్రమే కాదు, అది సరస్సు అది. అయితే సముద్రం అనుకున్న లక్షణాలు కొన్ని ఉన్నాయి ఆ సరస్సుకి, అందువల్ల దాన్ని సముద్రం అని పిలుస్తారు, దాన్ని సరస్సు అని పిలుస్తారు. అయితే పేతురు అంటున్నాడు, రాత్రంతా మేము ప్రయాసపడితే ఒక్క చేప కూడా మేము పట్టలేము. వారు ఎన్నాళ్ళ నుంచో మంచి ప్రవీణ్ కలిగిన వారు, వారు చేపల వేట బాగా చేయగలిగిన వారు, ఎప్పుడు కూడా నేల మీద సముద్రం మీద ఉండి చేపలు పట్టగలిగిన వారు. అయితే వారికి ఏం దొరకలేదంటే రాత్రంతా మేము ప్రయాసపడితే అయినను మాకేమీ కూడా దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేయుతుంటారు. ఇప్పుడు రాత్రి పనిచేసేది ఎవరండి? రాత్రి పనిచేసేది ఎవరికి? డబ్బులు అవసరమైన వారు, ఇబ్బందుల్లో ఉన్నవారు కదా. ఎన్నో కష్టాలు ఉంటేనే ఓవర్ టైం పనిచేస్తాం. ఇప్పుడు సాఫీగా ఉందనుకోండి, ఎవరు కూడా ఆ పని చేయరు.
హాయిగా ఉదయాన్నే వెళ్తారు, సందకాడ పని చేసుకుంటారు, వస్తారు, చక్కగా స్నానం చేస్తారు, భోజనం చేస్తారు, భార్య బిడ్డలతో కలిసి హాయిగా పండుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. అయితే ఇక్కడ మనం పేతురు కనుక గమనిస్తే ఆయన రాత్రంతా ప్రయాసపడి, అంటే ఆయన ఎంత బాధలో ఉన్నాడు, ఎన్ని అవసరతలు ఉన్నాయో. మరి ఆడపిల్లలు ఎక్కువగా ఉన్నారు, ఐదుగురు ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పోషణ నిమిత్తం వారికి అక్కడ ట్యాక్స్ కట్టాలి, మరి కుటుంబ అవసరతలు, ఎన్నో అవసరతలు అన్నీ కూడా ఆయన ముందు కనపడి ఏం చేస్తున్నాడు, వెళ్ళి రాత్రంతా ప్రయాసపడ్డాడు కానీ ఒక్క చేప. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎరిగుండి, పేతురు నువ్వు లోతునకెళ్ళి వల వేయమంటే ఆయన అన్నాడు, రాత్రంతా ప్రయాసపడ్డాం ప్రభు, ఒళ్ళంతా పులిసిపోయింది, ఒక్క చేప పడలేదు, అయినను నీ మాట చొప్పున వేస్తాం. ఇక్కడ గమనించండి, మన సొంతంగా నడిచి మన సొంతమైన ఆలోచనలతో ముందుకెళ్తే అది మనకు నష్టం జరుగుతుంది. దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. దేవుని చిత్తానికి లోబడి దేవుని మాట విని దేవుని ఆశ్రయిస్తే, దేవుని యొక్క మాట చొప్పున పనిచేస్తే మనకి ఏ ఏ అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా ప్రభు తీరుస్తాడు. ఆయన మాట చొప్పున నడవాలి, ఆయన మాట చొప్పున మనం మాట్లాడాలి, ఆయన ఆలోచన విధానంలో మనం వెళ్ళాలి. కానీ మన సొంత ఆలోచనతో చేస్తే ఏమి ప్రయోజనం లేదు. అక్కడ రాత్రంతా అంటే రాత్రంతా ప్రయాసపడాడు, సొంత తెలివితేటలతో సొంత జ్ఞానాన్ని ఉపయోగించాడు, ఒక్క చేపను పట్టలేదు. ఇప్పుడు చెప్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, నీవు పో, నువ్వు వలవేయి అని చెప్పగానే చూద్దాం, చదువుదాం. వారు అలాగ చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారు వలలో పిగిలిపోయుచుండగా ఏం చేశారు? వారు వల వేయగా పిగిలిపోయింది. అంటే వల నిండా చేపలేనండి, వల నిండా చేపలే. మరి అదే సరస్సులో అదే సముద్రంలో రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఒక్క చేప పడలేదు. ఇప్పుడు వల వేయంగానే అన్ని చేపలు ఆడ నుంచి వచ్చినాయి. రేతి రేతిరి తెచ్చి ఎవరు పోయిరు కదా, రేతి రేతిరి పిల్లలు పెట్టి పెద్ద అవ్వు కదా, మరి ఎలా వచ్చినాయి? అదే దేవుని యొక్క జ్ఞానం మన జ్ఞానానికి వ్యత్యాసం. దేవుని మాటకి మన మాటకి అదే. మన మాట వలన ఏమి చేయలేం, గొర్రె పేక కూడా తెగదు కదా. రాత్రంతా ప్రయాసపడ్డాడు కానీ ఏమీ దొరకలేదు. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభు చెప్పిన మాటకు వల వేయంగానే ఆ వల నిండా చేపలే, గొప్ప చేపలు. అయితే అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేపలకు ఆజ్ఞాపించుంటాడు, నా బిడ్డ అవసరతలో ఉన్నాడు, తనకి డబ్బులు కావాలి, తను వల వేస్తున్నాడు, మీరందరూ క్రమంగా వచ్చి వలలోకి రండి అని చెప్పుంటాడు చేపలకి.
వాస్తవం అది. ఎందుకంటే చేపలు కూడా ఆయన సృష్టించాడు, సముద్రాన్ని, జీవరాశుల్ని, సమస్తం కూడా ఆయన కలిగినది ఏది కూడా లేకుండా కలగలేదు. చేపలకు ఏం చేశాడు? ఆజ్ఞాపించాడు, మీరు వెళ్ళి ఆ వలలోకి చక్కగా వెళ్ళని. చక్కగా ఒకదాని పక్క ఒక పక్కన సరస్సుగా వచ్చింది. చిన్న చేపలు వచ్చేటప్పుడు ప్రభువారు, ఏయ్ మీరు వెళ్ళొద్దు, వాడిని గద్దించి వాడిని వెనక్కి పంపించాడు. చూడండి, దేవుడు మాట చొప్పున చేస్తే ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెనకరంగా ఉంటుంది కదా. దేవుడు మాట చొప్పున చేయాలి. చూడండి, వాళ్ళు ఏం చేశారు? రాత్రంతా ప్రయాసపడ్డారు, ఇప్పుడు వల లాగలేకపోయారు. చదువుదాం 7వ వచనం. వారు వేరొక దోణిలోనున్న తన పనివారు వచ్చి తమకు సహాయం చేయవాలని వారికి సైకిల్ చేశారు. అంటే ఆ వలలు లాగలేకపోతున్నారు, ఆ వలలు బయట తీసుకురాలేకపోతున్నారు, వలలు కాట్లా. ఇప్పుడు ఏం చేశారు? పక్క వారికి ఏం చేశారు? సైగ చేస్తున్నారు, అయ్యా రండి, మీరు కూడా కొద్దిగా సహాయం చేయండి, వీటన్ని కూడా ఒడ్డు చేర్చాలి. ఈరోజు నాకు దేవుడు ఆశీర్వదించాడు, గొప్పగా చేపలు పడ్డాయి. ఎంత గొప్ప ఆశ్చర్యం అండి. దేవుడు పేతురు చేసిన దేవుడు నీకు నాకు చేయడా? చేస్తాడు. ఒకవేళ మనం అలిసిపోయి ఒళ్ళంతా పులిసి పనుకున్న దేవుడు స్వరం విన్నప్పుడు నువ్వు వెంటనే పని చేస్తే నీకు దీవెనకరంగా ఉంటుంది. అదే పేతురు గారు, అయ్యా రాత్రి అంతా చేశాను, సముద్రంలో నాకు తెలియదంటూ ఏం లేదు, అడుగు అడుగులు నేను సముద్రంలో తిరిగిన వాడినే, నీవు నాకు చెప్పనవసరం లేదు, నేను లేస్తే నేల మీద ఉండేవాడిని, రాత్రి అంతా ఏం పడలేదు, నాకు నిద్ర వస్తుంది, నేను ఇంటికి వెళ్ళి పడుకుంటాను అన్నాడు అనుకోండి, ప్రభు ఏం చేస్తాడు? ఏం చేయడు, ఏం చేయడు. ఏం చేస్తాడు? చెప్పింది వింటే దీవెనకరంగా ఉంటుంది. ఆయన బలవంతం చేసే దేవుడు. అదే పేతురు అలా ఉంటే ఎంత నష్టం జరిగేదో. ఒకవేళ నువ్వు అట్లా వెళ్తున్నావో నష్టం జరుగుతుంది. అలా వెళ్ళకూడదు, దేవుడు చెప్పిన మాట వినాలి. వాళ్ళందరూ సైగ చేశారు. తర్వాత ఇక్కడ చూస్తే సీమోను పేతురు అది చూచి యేసు మోకాలు ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్మని చెప్పెను. ఏం చేశాడు? అది చూశాడు. ఈయన దైవ కుమారుడు, సర్వ సృష్టికర్త, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు అని గుర్తెరిగి ఆయన దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద పడి, మోకాళ్ళ మీద ఉండి సాగిలపడి, ప్రభువా నేను పాపాత్ముని, నన్ను విడిచిపోమ్ము ఒప్పుకున్నాడు. యథార్థత ఉండాలండి. నేను పాపాత్ముని, నన్ను విడిచిపోమ్ము అన్నాడు. పేతురుకున్న గుణలక్షణాలు అయ్యి దుడుకైన దుడుకు స్వభావమైన, తొందరపాటున్న, ఆవేశపడిన వెంటనే మేలుకొని తాను ఏం చేస్తాడు? తన జీవితాన్ని సరి చేసుకుంటాడు. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు వారు, నువ్వు నన్ను ఎరగనని 3 సార్లు చెప్తాని అబద్ధం ఆడినప్పుడు పేతురు నేను చెప్పనంటాడు. కోడి కుయికి మునిపే ముమ్మారు అబద్ధం ఆడినది. మార్కు సువార్త 14 అధ్యాయం ఆఖరి వచనంలో చూస్తే ఎప్పుడైతే అది గుర్తొచ్చిందో తల పోసుకుని ఏడ్చాడు పేతురు. ప్రభువా, నువ్వు చెప్పినట్టు జరిగింది, ప్రభువా నా పాపం క్షమించు, గుర్తెరుగు. ఈరోజు కానీ నువ్వు గుర్తెరిగితే మన పాపాలు క్షమించబడతాయి. మనం గుర్తెరిగితే కుటుంబాలు ఆశీర్వదింపడతాయి. మనం గుర్తెరిగితే ఆ వలలో పిగిలిన నిండినట్లు మన కుటుంబాలు, మనం చేసే చేతి పని, బిడ్డలకు అన్నీ కూడా దీవెనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఓ గొప్పగా దీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నీకుందా? నీకు కానీ అలా ఉండాలనుకుంటే ప్రభు ఎదుటకు రా, సాగిలపడు, ప్రభు నన్ను క్షమించు, రాత్రంతా మేము ప్రయాసపడితే ఏమి ప్రయోజనం. అందుకని ప్రభు యేసుక్రీస్తు 10 వచనంలో అంటాడు చక్కని మాట. అందుకు యేసు, భయపడకము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టుదువు. ఏమన్నాడు? భయపడకము, ఇక నుండి నీవు మనుషులను పట్టుదువు. అంటే ప్రభు యేసుక్రీస్తు వారు తన ప్రథమ శిష్యుడిగా ఏర్పరచుకున్నాడు. ఒక జాలరి, చేపలు పట్టే అతను. మరి అతని దగ్గర ఏం అవసరం వస్తుందో మనకు తెలుసు. జ్ఞానం లేనివాడు, చదువు లేనివాడు. దేవుడికి అయి కావాలి, యథార్థమైన హృదయం గలవారు కావాలి. నిన్ను కూడా ఈరోజు తన్ను శిష్యుడిగా ఏర్పాటు చేసుకుని ఇష్టపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. ఇంకో సందర్భంలో యోహాను సువార్త 4వ అధ్యాయంలో కూడా వారంతా ప్రయాసపడుతూ ఉంటారు. వచ్చి ఆయన పునరుద్ధరణైనాక, పిల్లలారా మీ దగ్గర భోజనానికి ఏమైనా ఉందంటే ఏమి లేదు ప్రభు అంటాడు. ఆయన మాట చొప్పున వల వేస్తారు. 153 గొప్ప చేపలు పట్టారు. అంటే దేవుళ్ళో ఉన్న గొప్పతనం ఏంటంటే అండి, దేవుడు చెప్పిన మాట కనుక మనం వింటే, దేవుడు జ్ఞానంలో మనం నడిస్తే మనకి ఏది కొదవ ఉండదండి. ఆయన రెక్కల కింద కానీ మనం కానీ ఉంటే తన సురక్ష మనల్ని భద్రంగా కాపాడుతాడు కదా. ఎన్నెల దెబ్బ, ఏ దెబ్బ తగలదండి. ఎండ దెబ్బ తగలదు, వెన్నెల దెబ్బ తగలదు, ఏ దెబ్బ తగలదు. అయితే ఆయన రెక్కల కిందకు రావాలి. అయితే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తుని గుర్తెరగాలి, నేను పాపినని గుర్తెరగాలి. ప్రభువా నువ్వు గొప్ప దేవుడివి, నేను పాపిని. అంటే దేవుడికి మనకున్న ఆ వ్యత్యాసం ఏందో మనం తెలుసుకోగలిగితే ప్రభువుని వెంబడించగలుగుతాం, ప్రభువును ఆరాధించగలుగుతాం, ప్రభువును మహింపరచగలుగుతాం. అప్పుడు నీ కుటుంబం నిండుగా దీవించబడదు. పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ నీ మాట చొప్పున, అది గుర్తుపెట్టుకోండి.
ప్రభు మాట చొప్పున మన బిడ్డలు చదివించే విషయంలో కానీ, కాలేజీలో చేర్చే విషయంలో కానీ, మనం వేసే పంట విషయంలో కానీ, ఏదైనా సరే మన సొంత జ్ఞానంతో చేస్తే అది నష్టం వస్తుంది. ప్రభు దగ్గర విచారించి, ప్రభు దగ్గర మనం కానీ కనిపెట్టుకొని, ప్రభు ఇది నేను చేయనా అని అన్నప్పుడు మనకు నెమ్మది వచ్చినప్పుడు అది కానీ చేస్తే అది 100కి 100 అంతులుగా ఫలిస్తాడు. దావీదు గారు దేవుని దగ్గర విచారించేవాడు, ఆయన మీద ఆధారపడేవాడు. అందుకని గొప్ప విజయాలు సాధించగలిగాడు. మరి నీవు నేను ఎందుకు సాధించలేకపోతున్నావు తెలుసా? దేవుని చిత్తానికి దేవునిలో లోబడలేక మనం దేవుని జ్ఞానాన్ని సంపాదించలేకపోతున్నాం. పేతురు లోబడ్డాడు, నీ మాట చొప్పున నేను చేస్తాను, నీవు కూడా దేవుడి మాట చొప్పున చెయ్యి. ఆయన చేపలు నువ్వు చేసే పని ఏదైనా సరే, నీ ఉద్యోగం విషయంలో కానీ, నీ పాడి పంటల విషయంలో కానీ, నీ బిడ్డలు చదివించే విషయంలో కానీ, ఏ కాలేజీలో చేర్చాలన్నా కానీ, ఏ కోర్సు చేయించాలనేది కానీ దేవుని చిత్తం చేయి, వారు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతారు. దానిలో ఆశ్చర్యపోయిన పని లేదు. దేవుడు ఆయన చేయగలిగిన గొప్ప దేవుడు అండి. ఆయన చూడండి, 147 కీర్తనలో చక్కని మాట ఉండి మనం ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ 13వ వచనం అంటాడు, నీ మధ్య నీ పిల్లల్ని నేను ఆశీర్వదించున్నాను అంటాడు. ఏమంటాడు? నీ పిల్లల్ని నేను ఆశీర్వదించాను అంటాడు. 140 కీర్తన 13వ వచనం అంటాడు మధ్య భాగంలో, నీ పిల్లల్ని నేను ఆశీర్వదించుతాను. యోసేపు కూడా ఇంటుండా దీవించబడ్డాడు, పొలం నుండా దీవించబడ్డాడు, ఎక్కడుండా దీవించబడతావు. నీవు కూడా ఎక్కడుండా దీవించబడతావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రభా, నేను పాపిని, నన్ను క్షమించని చిన్న మాటగా నీ హృదయంలో చేర్చుకోగలిగితే ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆశీర్వాదాలు పొందడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అలా అయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనములు, స్తోత్రాలు. మరి నాయన, లూకా సువార్త 5వ అధ్యాయంలో పేతురు మా గమనాన్ని తీసుకొచ్చావు. ఆయన రాత్రంతా ప్రయాసపడాడు, ఏమీ పొందలేకపోయాడు. నీ మాట చొప్పున చేశాడు, ఆయన విస్తారమైన చేపలు పట్టాడు. మేమందరం కూడా నీ మాట చొప్పున ముందుకెళ్ళట్లో సహాయం చేయండి నాయన. మీరు జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని మా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని నాయన, మా హృదయంలో మీరు నివసించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.